అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు వ్యవహారిక భాషోద్యమ నాయకుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారికి నమస్సుమాంజలు అర్పిస్తూ శ్రీ అమరవాది రాజశేఖర శర్మ గారు రచించిన తెలుగు భాష గొప్పతనం పాటను పాడబోతున్నాను. తప్పులుంటే క్షమించగలరు. వీనియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. రామచిలుకల లాపనల, జామురాతిరి వెన్నెలల, బోసి నగువుల దొంతరిలా విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మను పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష. వీనియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. ఆది కవిగా నన్నయ్య భట్టుకు ఖ్యాతి నొసగెనాడు, మోదముసుగు ఇతిహాస వేదికై భాష ముందె చూడు. సాధువైన పలు ప్రబంధములకు స్థానమిచ్చే వీడు, ఆదరించు శతకాల కీర్తనల నలరజేయుగూడు. ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదరువై వెలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది. ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదరువై వెలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది. ఇది సాటి లేనిది మేటి అయినది, ఇది సాటి లేనిది మేటి అయినది, కోటి వర్ణ విరి తోట అయినది. వీనియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. విజయనగర సామ్రాజ్య నాయకుని బిరుదుకొన్న పలుకు, ప్రజల నాలుకన పద్యగానమై ప్రణితులందు కులుకు. అజరామరమై బ్రౌను సేవ నలరారుచున్న సరుకు, గజారోహణము ఘన పెండేరము ఘనతగొన్న తలుకు. అజంత భాషై హృదంతరాలలో ఇటాలియన్గా మెరిసింది, సృజించలేనిది ప్రాచీన భాషని ప్రసిద్ధ హోదా పొందింది. అజంత భాషై హృదంతరాలలో ఇటాలియన్గా మెరిసింది, సృజించలేనిది ప్రాచీన భాషని ప్రసిద్ధ హోదా పొందింది.
ఇది సంస్కృతైనది, ఇది సత్కృతైనది, ఇది సంస్కృతైనది సత్కృతైనది, భావమైనది జీవమైనది, వీనియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. రామచిలుకల లాపనల, జామురాతిరి వెన్నెలలా, బోసి నగువుల దొంతరలా విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మను పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష. వీనియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. తెలుగులోన మాటాడేద్దాం, తెలుగు సాహితిని చదివేద్దాం. తెలుగులోన మాటాడేద్దాం, తెలుగు సాహితిని చదివేద్దాం. పలు భాషలలో పాటవమున్న తల్లి తెలుగును మెరిపిద్దాం. పలు భాషలలో పాటవమున్న తల్లి తెలుగును మెరిపిద్దాం. తెలుగు తల్లిని మురిపిద్దాం. జై హో తెలుగు, జై హో తెలుగు, జై హో తెలుగు, జయ హో తెలుగు.